Hi viewers, welcome to our channel. So friends, ఈరోజు వీడియోలో వచ్చేసి మరి ఆన్లైన్లో మరి స్పోర్ట్స్ కోటా కింద ఏ విధంగా ఆన్లైన్లో అప్లికేషన్ని అప్లై చేయాలని చెప్పేసి సో ఈరోజు వీడియోలో క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. అయితే ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన గంట సింబల్ ట్యాప్ చేసి ఆల్ అనే ఆప్షన్ చూస్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో ముందుగా మీకే చేరుతుందన్నమాట. ఏ వీడియో మన వీడియోని మిస్ అవ్వకుండా మీరు చూడొచ్చు. సో అయితే లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళినట్లయితే మీ మొబైల్లో సో మీరు క్రోమ్ బ్రౌజర్ అనేది ఓపెన్ చేయండి. క్రోమ్ బ్రౌజర్ని ఓపెన్ చేసిన తర్వాత సో సెర్చ్ బార్ ఏదైతే ఉందో సెర్చ్ బార్లో మీరు మరి అక్కడ ఒక్కసారి టిక్ మరి క్లిక్ చేయండి. సో టచ్ చేయండి. సో టచ్ చేసిన తర్వాత మీరు ఇక్కడ మీకు ఇక్కడ కనపడుతున్నటువంటి వెబ్సైట్ అనేది ఇది జనరల్గా మనము ఆన్లైన్లో రిటర్న్ ఎగ్జామ్ సంబంధించి మరి వెబ్సైట్ అనమాట, ఏపీడిఎస్సి సంబంధించినటువంటిది. సో ఈ ఈ వెబ్సైట్ అయితే మనం క్లిక్ చేయకూడదు. స్పోర్ట్స్ కోటాకు సంబంధించి మరి మరి స్పోర్ట్స్ కోటా వెబ్సైట్ అయితే సపరేట్గా ఉంది. సో ఆ వెబ్సైట్ని ఇప్పుడు చెప్తాను. మీరు ఈ విధంగానే మీరు కీబోర్డ్లో టైప్ చేయండి. స్పోర్ట్స్ కోటా అని మీరు టైప్ చేయండి. So sports dot A P dot G O V dot in మీకు ఏదైతే నేను సెర్చ్ చేస్తుంటే ముందుగానే ఆల్రెడీ సెర్చ్ చేసిన కాబట్టి సో నాకు ఈ లెటర్స్ అనేది కనపడతా ఉన్నాయి. మీరు కూడా sports dot A P dot G O V dot in అని మీరు టైప్ చేయండి. సో టైప్ చేసిన తర్వాత మీరు సెర్చ్ చేయండి. సో సెర్చ్ చేస్తే సో సెర్చ్ చేస్తా ఉన్నాను అదే వెబ్సైట్ని. సో ఈ విధంగా మీ స్క్రీన్లో చూపిస్తున్నట్టుగా ఒక పాపప్ విండో అనేది ఓపెన్ అవుతుంది. ఈ పాపప్ విండోని మీరు క్లోజ్ చేయొద్దండి. సో మీరు ఇక్కడ ఏం చేయాలంటే ఇది క్లోజ్ చేయకుండా సో ఏదైతే మీకు ఇక్కడ విజిట్ దగ్గర మరి ఏదైతే ఒక స్పోర్ట్స్ కోటాకు సంబంధించినటువంటి ఒక వెబ్సైట్ లింక్ అనేది కనపడుతుంది. సో ఈ లింక్ మీద మీరు క్లిక్ చేయండి. సో అక్కడ క్లిక్ అక్కడ క్లిక్ చేసినా ఓకే, దాని కింద క్లిక్ here అని కూడా ఉంటుంది. నేను బ్యాక్ వచ్చి మళ్ళీ మీకు చూపిస్తున్నాను. సో దీని కింద మళ్ళీ ఇక్కడ కిందికి స్క్రోల్ చేస్తే సో కిందికి స్క్రోల్ చేస్తే ఇక్కడ క్లిక్ here అని ఉంది కదా. సో ఈ క్లిక్ here మీద క్లిక్ చేసినా ఓకే. సో ఇక్కడ చూద్దాము. సో దీన్ని క్లిక్ చేసి చూద్దాము. సో ఈ విధంగా క్లిక్ చేసినా సరే మీకు ఈ విధంగా వస్తుంది. సో ఈ విధంగా వస్తుంది. సో మీకు కిందికి స్క్రోల్ చేస్తే ఇక్కడ మీకు స్పోర్ట్స్ కోటాకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలని గతంలో మీకు చెప్పాను లాస్ట్ వీడియోలో. సో ఇప్పుడు ఏంటంటే మీకు ఆన్లైన్లో అప్లై చేసుకోవడానికి సంబంధించి నేను యూజర్ మాన్యువల్ని యూజ్ చేసి మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఈ యూజర్ మాన్యువల్లో ఏ విధంగా ఉందో మీకు అప్లికేషన్ ఓపెన్ చేసిన తర్వాత కూడా అదే విధంగా ఉంటుంది. నేను మీకు డైరెక్ట్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి నేను ముందుకు వెళ్ళలేను, ఎందుకంటే ఫీ పేమెంట్ దగ్గరనే ఆగిపోతుంది కాబట్టి అంతకు మించి నేను ముందుకు వెళ్ళలేను. సో మీకు పూర్తి డీటెయిల్స్ ఇవ్వాలంటే ఈ విధంగా నేను యూజర్ మాన్యువల్ ద్వారా ఇవ్వగలుగుతాను. సో ఇప్పుడు చూడండి, మరి యూజర్ మాన్యువల్ డౌన్లోడ్ చేసుకుని ఏ విధంగా వెళ్ళాలి అనేది మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మీరు ఇక్కడ రిజిస్ట్రేషన్ మరి ఏ విధంగా చేసుకోవాలంటే ఇక్కడ క్యాండిడేట్ లాగిన్ ఉంది కదా, సో ఇక్కడైనా కానీ మీరు క్లిక్ చేసి వెళ్ళొచ్చు. లేదంటే సో ఇక్కడ రిజిస్టర్ now అనే దగ్గర మీరు మరి క్లిక్ చేసి కూడా మీరు అప్లికేషన్ని ఆన్లైన్లో అప్లై చేయొచ్చు. సో ఏ విధంగా చేయాలనేది ఇక్కడ యూజర్ మాన్యువల్లో ఇంకా క్లియర్గా ఉంటుంది. సో అదే ప్రాసెస్ మీకు ఇప్పుడు చూపిస్తాను. సో యూజర్ మాన్యువల్ మీద క్లిక్ చేసినట్లయితే సో ఏ విధంగా వస్తుందంటే ఒక యూజర్ మాన్యువల్ అనేది మనకు డౌన్లోడ్ అయిపోతుంది. యూజర్ మాన్యువల్ని యూజ్ చేసి స్టెప్ బై స్టెప్ క్లియర్గా చెప్తాను, స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి. సో ఇక్కడ కిందకి స్క్రోల్ చేస్తే మీకు సో ఇందాక చూపించినట్టుగా సో ఇక్కడ క్యాండిడేట్ లాగిన్ మీద క్లిక్ చేసినా సరే ఇక్కడ కిందికి వచ్చి మీకు చెప్పాను కదా, అది ఇక్కడ న్యూ రిజిస్ట్రేషన్ అనేది ఇక్కడ ఇందాక కనపడింది కదా, now register అని చెప్పేసి. సో అక్కడైనా క్లిక్ చేసినా ఓకే. సో ఇప్పుడు క్యాండిడేట్ లాగిన్ మీద క్లిక్ చేసిన తర్వాత మీకు ఏమొస్తుందంటే ఒక స్మాల్ పాపప్ విండో వస్తుంది. సో మీరు ఇక్కడ చూడొచ్చు. సో స్మాల్ పాపప్ విండో మీకు ఏదైతే కనపడుతుందో ఈ విండో వస్తుంది. ఇక్కడ మీరు ఏం చేయాలంటే ఇక్కడ న్యూ రిజిస్ట్రేషన్ మీద క్లిక్ చేయాలి. న్యూ న్యూ రిజిస్ట్రేషన్ మీద క్లిక్ చేస్తే నెక్స్ట్ స్టెప్ ఏ విధంగా ఉంటుంది అనేది మీకు కింద స్క్రోల్ చేస్తే చూపిస్తాను. సో ఈ విధంగా వస్తుంది అనమాట. ఇక్కడ మీరు ఏం చేయాలంటే సో ప్రతిదీ మీరు ఏదైతే మరి క్లిక్ చే డిస్క్లైమర్ అనమాట, ప్రతి చెక్ బాక్స్ ఉంది కదా, వీటిపైన మీరు అన్నిటి మీద యాక్సెప్ట్ చేస్తున్నట్టుగా మీరు టిక్ బాక్స్ ఇచ్చినట్లయితే సో ఇక్కడ ప్రొసీడ్ అనే మనకు ఆప్షన్ అనేది మనకి యాక్టివేట్ అవుతుంది. మీరు ఏం చేయాలంటే నెక్స్ట్ ప్రొసీడ్ మీద క్లిక్ చేయాలి. సో నెక్స్ట్ ఏం చేయాలంటే కిందకి స్క్రోల్ చేస్తే మీకు అప్లికేషన్ ఈ విధంగా అనేది కనపడుతుంది. సో ఇక్కడ వచ్చేసి మీకు సో అప్లికేషన్లో సో ఇక్కడ పర్సనల్ డీటెయిల్స్ అనేవి ఉంటాయి, తర్వాత ఇక్కడ కమ్యూనికేషన్ డీటెయిల్స్ ఉంటాయి. పర్సనల్ డీటెయిల్స్లో మీరు చూడొచ్చు, జూమ్ చేసి చూపిస్తాను చూడండి. మీరు ఆల్రెడీ జనరల్ ఎడ్యుకేషన్ సంబంధించి మీరు జనరల్గా మనము స్కూల్ జనరల్ ఎడ్యుకేషన్ కాదు, మరి స్కూల్ అసిస్టెంట్ ఫిజికల్ ఎడ్యుకేషన్కి మీరు ఏ విధంగా అయితే రిటర్న్ ఎగ్జామ్కి అప్లై చేశారో సో స్పోర్ట్స్ కోటాకు కూడా అదేవిధంగా పర్సనల్ డీటెయిల్స్ అయితే అడుగుతుంది. సో ఇక్కడ ఆధార్ నెంబరు, మొబైల్ నెంబరు, మరి name, so date of birth, తర్వాత మీకు జెండర్ అడుగుతుంది, ఇక్కడ మ్యారేజ్ డీటెయిల్స్ అడుగుతుంది, తర్వాత father name, so mother name, so caste, sub caste, ex service quota, P S physical handicapped, so ఈ డీటెయిల్స్ అడుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి మీరు కమ్యూనికేషన్ డీటెయిల్స్ చూసినట్లయితే ఇక్కడ వచ్చేసి కమ్యూనికేషన్ డీటెయిల్స్ మీకు ఇవన్నీ మీరు గ్యాదర్ చేసుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ వీడియో చూసిన తర్వాతనే మీరు అప్లై చేయడానికి ట్రై చేయండి. సో ఇక్కడ వచ్చేసి మీకు ఇక్కడ స్టేట్ అడుగుతుంది, సో డిస్ట్రిక్ట్, తర్వాత mandal, village, so pin code, door number, మీరు land mark, email address, so ఇవన్నీ మీరు కరెక్ట్గా ఇవ్వండి. సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ టిక్ బాక్స్ అనేది కంపల్సరీ వీటన్నిటిని మనం అగ్రీ చేస్తున్నట్టుగా మనము టిక్ బాక్స్ అనేది అక్కడ ఇవ్వాలి. సో టిక్ బాక్స్ ఇచ్చిన తర్వాత ఇక్కడ మీరు జనరేట్ ఓటీపీ మీద క్లిక్ చేయండి. సో క్లిక్ చేసిన తర్వాత నెక్స్ట్ స్టెప్ ఏ విధంగా వస్తుందో చూద్దాం. సో ఈ విధంగా ఓటీపీ జనరేట్ చేయమంటావా అని చెప్పేసి సెండ్ చేయమంటావా అని అడుగుతుంది. సో మనం ఇక్కడ ఓకే అలా సెండ్ టు ఓటీపీ అని చెప్పేసి మీరు క్లిక్ చేసేసేయండి. సో ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి క్లిక్ చేసిన తర్వాత నెక్స్ట్ ఏ విధంగా ఉంటుందంటే ఈ విధంగా మీకు ఓపెన్ అవుతుందన్నమాట. సో ఇక్కడ వచ్చేసి మీకు మూడు మరి స్టెప్స్ అయితే ఉన్నాయి. సో ఈ త్రీ స్టెప్స్ అనేవి మనము అందులో మీకు ప్రొఫైల్ అయిపోయింది, అకాడమిక్ క్వాలిఫికేషన్స్ వస్తాయి, తర్వాత పోస్ట్ సంబంధించినటువంటి డీటెయిల్స్ కూడా వస్తాయి. కొంచెం కిందకి స్క్రోల్ చేస్తే సో మనకి ఇక్కడ మరి స్పోర్ట్స్ కోటాకు సంబంధించిన డీటెయిల్స్ ఈ విధంగా వస్తాయి. సో ఈ వాటితో పాటు ఇవన్నీ వస్తాయి అన్నమాట. మీరు చూడవచ్చు పైన మీకు జనరల్గా మీరు ఏదైతే మరి మరి జనరల్ ఎడ్యుకేషన్కి సంబంధించి సారీ ఏదైతే ఫిజికల్ ఎడ్యుకేషన్కి సంబంధించి స్పోర్ట్స్ కోటా కాకుండా ఏ విధంగా అయితే అప్లై చేశారో అదేవిధంగా ఇక్కడ మీకు ఫస్ట్ వన్ ప్రో ప్రొఫైల్ వస్తుంది, తర్వాత అకాడమిక్ క్వాలిఫికేషన్స్ వస్తాయి, తర్వాత పోస్ట్ వేకెన్సీస్ కూడా కనపడుతుంది. ఆ తర్వాత వచ్చేసి మీకు కిందికి వస్తే మీకు కనబడతాయి డీటెయిల్స్ అన్నీ ఇక్కడ చూపిస్తాయి అనమాట. సో ఇక్కడ వచ్చేసి మీరు కిందికి స్క్రోల్ చేసినట్లయితే సో ఈ సర్వీస్లో ఇవన్నీ మీరు డీటెయిల్స్ అన్నీ ఇవ్వాలా, ఇవన్నీ చూపిస్తాయి. మీరు ఇక్కడ మొబైల్ నెంబర్ ఇవన్నీ చూడండి, చెక్ చేసుకోండి, ఫోటో కూడా మనం అప్లోడ్ చేయండి. సో నెక్స్ట్ ఇవన్నీ అప్లోడ్ చేసిన తర్వాత మీరు ఇక్కడ సేవ్ అండ్ కంటిన్యూ మీద క్లిక్ చేయాలి. సో నెక్స్ట్ మీరు సేవ్ అండ్ కంటిన్యూ మీద క్లిక్ చేస్తే మీకు ఇక్కడ ఉంది కదా, సేవ్ అండ్ కంటిన్యూ మీద మీరు క్లిక్ చేసినట్లయితే మీరు చూడండి ఇక్కడ క్లిక్ చేస్తే సో నెక్స్ట్ ఏమొస్తుందో చూద్దాం. సో సేవ్ అండ్ కంటిన్యూ మీద క్లిక్ చేసిన తర్వాత ఈ విధంగా మనకు కింద ప్రొఫైల్ అనేది సో వస్తుంది. ఇక్కడ మీకు జన్ మీకు జనరల్గా ఇక్కడ రెగ్యులరా ప్రైవేట్ అని క్లిక్ చేసుకోండి. తర్వాత వచ్చేసి రెగ్యులర్ అయితే రెగ్యులర్ వాళ్ళు, ఇది మైగ్రేట్ అయినటువంటి వాళ్ళు మాత్రమే, తెలంగాణ నుంచి మైగ్రేట్ అయినటువంటి వాళ్ళకి సో ఇక్కడ ప్రైవేట్ అనేది తీసుకోవాల్సి వచ్చినటువంటిది ఉందన్నమాట. సో నెక్స్ట్ మనం ఇక్కడ స్క్రోల్ చేస్తే సో నెక్స్ట్ స్క్రోల్ చేస్తే ఏముందంటే ఈ విధంగా మనకి ఏపీ స్పోర్ట్స్ డాక్యుమెంట్స్ సంబంధించినటువంటి సో మీకు ఇక్కడ చూడొచ్చు. సో రిక్రూట్మెంట్ సంబంధించిన డీటెయిల్స్ వస్తాయన్నమాట. ఇక్కడ ప్రొఫైల్ వచ్చేసింది, అకాడమిక్ మరి డీటెయిల్స్ అయితే ఇచ్చాము. సో నెక్స్ట్ వచ్చేసి స్పోర్ట్స్ క్వాలిఫికేషన్ సంబంధించిన డీటెయిల్స్ ఇక్కడ ఇస్తామన్నమాట. సో ఇక్కడ కిందకి స్క్రోల్ చేస్తే మీకు ఇక్కడ ఏమి ఇచ్చారంటే సో గతంలో మీకు చెప్పినట్టుగా ఇక్కడ డిస్ట్రిక్ట్ రెగ్యులర్ అది క్లిక్ చేసుకుంటే సో ఇక్కడ మీరు ఇక్కడ చూడండి, మీరు మైగ్రేటెడ్ అయితే ఇక్కడ ఎస్ అని క్లిక్ చేసుకోవాలా, లేదంటే నో అని క్లిక్ చేసుకోవాలా. సో తెలంగాణ సంబంధించి, లేదంటే ఇక్కడ రెగ్యులర్ తీసుకోవాలన్నమాట. మనం రెగ్యులర్ పైన మీకు ఇందాక ఎక్స్ప్లెయిన్ చేశాను కదా అదే అనమాట. సో కిందికి స్క్రోల్ చేస్తే ఇక మనకి ఏమొస్తుందంటే ఇక్కడ ఈ డీటెయిల్స్ వస్తాయన్నమాట. ఆల్రెడీ మనము ఇచ్చిన డీటెయిల్సే ఇక్కడ ఎస్ఎస్కి సంబంధించిన డీటెయిల్స్. సో ఇక్కడ సెలక్షన్ బోర్డు ఉంది కదా, బోర్డు సెలక్షన్ అంటే లాంగ్ మీడియం సెలెక్ట్ చేసుకోవాలా. తర్వాత వచ్చేసి ఇక్కడ సో ఇక్కడ లాంగ్వేజ్, సో ఫస్ట్ లాంగ్వేజ్, తర్వాత ఇయర్ ఆఫ్ పాసింగ్, తర్వాత హాల్ టికెట్ నెంబరు, పర్సెంటేజ్ ఇక్కడ వేసేసి సో స్క్రోల్ చేస్తే కిందికి సో ఇక్కడ have you studied in inter అని అడుగుతుంది. సో ఇంటర్ యొక్క డీటెయిల్స్ కూడా మనం ఇక్కడ ఇచ్చేయాలన్నమాట. సో ఇంటర్ డీటెయిల్స్ ఇచ్చినట్లయితే సో నెక్స్ట్ క్వాలిఫికేషన్ అడుగుతుంది. సో కోర్సు, తర్వాత స్టేట్ బోర్డు, ఏ ఏ బోర్డులో ఏ బోర్డు అనమాట అడుగుతుంది. ఆంధ్రప్రదేశ్ స్టేట్ బోర్డు అనేది మనం ఇచ్చాము అక్కడ. సో మీరు ఏ బోర్డులో అయితే స్టడీ చేసింటే ఆ బోర్డు యొక్క డీటెయిల్స్ ఇవ్వాలా, మీడియం ఇవ్వాలా, సెకండ్ లాంగ్వేజ్ ఇవ్వాలా. So year of passing, hall ticket number, percentage. So మీకు సబ్జెక్ట్ అయితే ఉంటాయి కదా, అది first subject, second subject, third subject, fourth subject ఉంటే ఇవ్వండి. సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మీరు డిగ్రీ చదివి ఉంటే కనుక కిందికి వచ్చేసి మీరు డిగ్రీ యొక్క డీటెయిల్స్ అయితే ఇక్కడ ఇవ్వాల్సి ఉంటుందన్నమాట. సో చదివి ఉంటే మీరు ఇక్కడ ఎస్ అని టిక్ చేస్తేనే ఇక్కడ డీటెయిల్స్ అనేటివి ఇక్కడ చూపిస్తాయి, డిగ్రీకి సంబంధించిన డీటెయిల్స్. సో కోర్స్ ఇక్కడ ఎంటర్ చేయాలి, తర్వాత యూనివర్సిటీ, తర్వాత ఇక్కడ మ్యాథమెటిక్స్. సో సబ్జెక్ట్ అయితే subject one, subject two, so subject three, subject four ఉన్నాయి. ఇక్కడ మీడియం సెలెక్ట్ చేసుకోవాలి, సెకండ్ లాంగ్వేజ్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. సో స్క్రోల్ చేసినట్లయితే సో పైకి ఇక్కడ వచ్చేసి హాల్ టికెట్ నెంబర్ అడుగుతుంది కదా. So hall ticket number, year of passing, percentage. ఇవి జనరల్గా మనము మనము ఆల్రెడీ మనము ఎడ్యుకేషన్లో ఇచ్చాం, అంటే మనము స్కూల్ అసిస్టెంట్ ఫిజికల్ ఎడ్యుకేషన్లో అప్లై చేసినప్పుడు ఆల్రెడీ ఇచ్చాం. సో ప్రస్తుత ప్రస్తుతానికి మీకు ఏమంటే ఇక్కడ ఇక్కడ degree or is is equivalent qualifications, ఇందాక మనం పైన ఇచ్చినటువంటి సో క్వాలిఫికేషన్స్ డబల్ వచ్చాయి, మీరు ఒకసారి చూడొచ్చు. సేమ్ ఇక్కడ మీకు డిగ్రీకి సంబంధించినటువంటి క్వాలిఫికేషన్స్ ఉన్నాయి. అంతేకాకుండా ఇక్కడ మళ్ళీ కూడా స్క్రోల్ చేస్తే ఇక్కడ కూడా మీకు సేమ్ డిగ్రీకి సంబంధించినటువంటి క్వాలిఫికేషన్స్ ఉన్నాయి. సో ఇది ఏదైనా డబల్ ప్రింట్ అయ్యి ఉండొచ్చు మాన్యువల్లో, సో నో ప్రాబ్లం. కిందకి స్క్రోల్ చేస్తే ఇక్కడ వచ్చేసి ఇక్కడ పీజీకి సంబంధించినటువంటి డీటెయిల్స్ అడుగుతున్నాను అనమాట. సో అంతేకాకుండా పీజీకి సంబంధించిన డీటెయిల్స్లో ఇక్కడ మీరు ఎస్ అయితే ఎస్ అని ఇవ్వాలి, లేదంటే నో ఇవ్వాలి. సో ఇక్కడ వచ్చేసి have a టెట్కు సంబంధించిన ఏపీ టెట్ అంటే ఎస్ అయితే ఎస్ ఇవ్వాలి, నో అయితే నో ఇవ్వాలి. సో జనరల్ ఎడ్యుకేషన్ వాళ్ళైతే టెట్కి ఇవ్వాలి, మనం ఫిజికల్ ఎడ్యుకేషన్ కాబట్టి సో మనం నో అనే ఆప్షన్ ఇవ్వండి మీరు. తర్వాత వచ్చేసి ఇక్కడ మరి ఏపీ టెట్, సెంట్రల్ టెట్ అనే ఆప్షన్ ఇక్కడ టైప్ ఉంటుంది, మీరు చూజ్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. సో ఇక్కడ పైకి స్క్రోల్ చేస్తే టెట్కి సంబంధించిన డీటెయిల్స్ అయితే మనము ఇక్కడ ఏమేమి అడిగారు అనేది మనం చూద్దాము. సో ఇక్కడ టైప్ అంటే సెంట్రల్ టెట్, ఏపీ టెట్ అనేది అడుగుతుంది. సో పేపర్ ఏది, సో ఇయర్ ఆఫ్ పాసింగ్, తర్వాత హాల్ టికెట్ నెంబరు, మార్క్స్ అనేది అడుగుతుంది. సో మీరు ఇవన్నీ ఇచ్చిన తర్వాత మార్క్స్ పర్సంటేజ్ అడుగుతుంది అనమాట. సో ఇక్కడ వచ్చేసి స్క్రోల్ చేస్తే మనము కిందికి ఇంకా ఏ డీటెయిల్స్ ఉన్నాయో చూద్దాము. ఇక్కడ వచ్చేసి మీకు ఇక్కడ ప్రొఫెషనల్ క్వాలిఫికేషన్ సంబంధించి ఉన్నాయి, మీరు చూడవచ్చు. సో ఎస్ అయితే ఎస్ అనే టిక్ ఇవ్వాలి మనం అనమాట. సో ఎస్ అనే టిక్ ఇచ్చిన తర్వాత ఇక్కడ ప్రొఫెషనల్ క్వాలిఫికేషన్స్లో మనము బీపీఈడీ ఏదనేది ప్రొఫెషనల్ క్వాలిఫికేషన్ అనేది తీసుకోవాలి. తర్వాత మీరు ఇక్కడ చూడొచ్చు యూనివర్సిటీ అనేది అడుగుతుంది, తర్వాత మీడియం అడుగుతుంది, మెథడాలజీ అడుగుతుంది, వన్ టూ ఉన్నాయి. సో ఇయర్ ఆఫ్ పాసింగ్, తర్వాత మార్క్స్ పర్సెంటేజ్ అడుగుతుంది. సో స్క్రోల్ చేస్తే ఇక్కడికి మనకి సో కింద ఇక్కడ సేవ్ అండ్ కంటిన్యూ అనే ఆప్షన్ ఉంటుంది. సేవ్ అండ్ కంటిన్యూ ఆప్షన్ మీద క్లిక్ చేసినట్టయితే నెక్స్ట్ స్టెప్ ఏ విధంగా వస్తుందో మనం చూద్దాం. సో యాజ్ it ఈస్గా మీ అప్లికేషన్ అనేది ఇదే విధంగా ఉంటుంది అనేది మీరు చూడవచ్చు. సో నెక్స్ట్ ఏమైంది, సో ఇక్కడ మనకు కొన్ని మరి ఇక్కడ కొన్ని స్టెప్స్ ఉన్నాయి. ఇక్కడ ఫస్ట్ స్టెప్లో మనకు ప్రొ ప్రొఫైల్ అనేది ఉంది, తర్వాత అకాడమిక్ డీటెయిల్స్ అయితే ఉన్నాయి. తర్వాత ఇప్పుడు నెక్స్ట్ థర్డ్ స్టెప్కి అయితే స్పోర్ట్స్ క్వాలిఫికేషన్స్లోకి ఎంటర్ అయ్యాం. సో స్పోర్ట్స్ క్వాలిఫికేషన్స్లో ఏమున్నాయనేది ఒకసారి చూద్దాం. సో ఇక్కడ వచ్చేసి మీకు అచీవ్మెంట్ డీటెయిల్స్ అయితే ఉన్నాయి, మీరు గమనించవచ్చు. స్పోర్ట్స్ సంబంధించి అచీవ్మెంట్ డీటెయిల్స్ అయితే ఉన్నాయి. సో ఇక్కడ వచ్చేసి స్పోర్ట్స్ డిసిప్లిన్ మీద ఇక్కడ గేమ్ అనేది మీరు ఏ గేమ్లో అని చెప్పేసి ఇక్కడ ట్యాప్ చేసినట్టయితే గేమ్స్ అన్ని షో చేస్తుంది. అక్కడ మీరు ఏ గేమ్లో అయితే అచీవ్మెంట్ ఉందో ఆ గేమ్ని చూస్ చేసుకోండి. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ఇండివిజువల్ టీమ్ అని చెప్పేసి అడుగుతుంది అనమాట. ఇక్కడ క్లిక్ చేసినట్టయితే మీకు ఆప్షన్ అనేది మీరు ఇండివిజువల్లో ఆడింటే ఇండివిజువల్ తీసుకోండి, టీంలో ఆడింటే టీంలో తీసుకోండి. నెక్స్ట్ టోర్నమెంట్ are champions సంబంధించినటువంటి ఆప్షన్ అనేది అడుగుతుంది, చూస్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి మీ యొక్క అచీవ్మెంట్ ఏ ప్లేస్లో ఉంది, గోల్డ్ మెడలా, సిల్వరా, బ్రాంజా అనేది చెక్ చేసుకోండి, ఒకసారి సెలెక్ట్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చి సర్టిఫికేట్ అనేది ఎప్పుడు పాస్ అయ్యారు అనేది అడుగుతుంది. తర్వాత ప్రియారిటీ, మరి ప్రియారిటీ అనేది అడుగుతుంది అనమాట. ఒకసారి కిందికి స్క్రోల్ చేస్తే మనము ఇక్కడ లో లెవెల్ టోర్నమెంట్ అనేది కూడా ఉంది, అది కూడా మీరు చూడండి. మరి లో లెవెల్ టోర్నమెంట్ ఇక్కడ ఛాంపియన్ are championship సంబంధించి సో బ్యాకప్ సర్టిఫికేట్లు అయితే ఏవైతే మన అచీవ్మెంట్ ఉన్నావో ఆ అచీవ్మెంట్లో లెవెల్లో మీరు ఎక్కడైతే ఆడారో వాటికి సంబంధించిన బ్యాకప్ సర్టిఫికేట్స్ అంటే ఇప్పుడు స్టేట్లో ఆడినటువంటి బ్యాకప్ సర్టిఫికేట్ కూడా ఇక్కడ అప్లోడ్ చేయవలసి ఉంటుంది అనమాట. సో ఇక్కడ వచ్చేసి ఇండివిజువల్ టీమ్ అనేది ఇక్కడ ఆప్షన్ చూస్ చేసుకోమనింది. తర్వాత వచ్చేసి ఇక్కడ మీరు టైప్ టోర్నమెంట్ యొక్క ఛాంపియన్షిప్ దేనిలో అని చెప్పేసి ఇక్కడ అడుగుతూ ఉంది, ఇక్కడ మీరు చూజ్ చేసుకోవాలి. తర్వాత వచ్చేసి స్పోర్ట్స్ అచీవ్మెంట్ అనేది మీరు చూజ్ చేసుకోవాలి, గోల్డా లేదంటే మీకు ఏదైతే అచీవ్మెంట్ ఉందో అది చూజ్ చేసుకోండి. తర్వాత వచ్చేసి సర్టిఫికేట్ అచీవ్మెంట్ ఇయర్ అంటే సో మీ ఏ ఇయర్లో అచీవ్మెంట్ వచ్చిందని ఇక్కడ మీరు ఎంటర్ చేయవలసి ఉంటుందన్నమాట. సో నెక్స్ట్ మరి స్క్రోల్ చేస్తే ఇక్కడ మీకు సర్టిఫికేట్ సర్టిఫికేట్స్ డాక్యుమెంట్స్ ఏవైతే ఉంటావో వాటిని మనం అప్లోడ్ చేయాలన్నమాట. సో అప్లోడ్ చేయడానికి ఇక్కడ చూస్ ఫైల్ అనే ఆప్షన్ తీసుకొని మనం అప్లోడ్ చేయవలసి ఉంటుంది. తర్వాత వచ్చేసి మీ గ్యాలరీలో ఆల్రెడీ ఉంటాయి కాబట్టి సో చూస్ అనే ఆప్షన్ తీసుకుంటే సో మీకు ఆ ఫైల్ ఎక్కడుందో లొకేషన్ అనేది మీరు చెక్ చేసుకొని ఉండండి, ముందే చెక్ చేసుకొని ఆ లొకేషన్లో ఉన్నటువంటి ఫైల్ని మీరు డాక్యుమెంట్ని మీరు మరి ఇక్కడ చూస్ చేసుకోవాలి. అదేవిధంగా వచ్చేసి లో లెవెల్ టోర్నమెంట్ సంబంధించినటువంటి సో బ్యాకప్ సర్టిఫికేట్స్ని ఇక్కడ అప్లోడ్ చేయాలన్నమాట. అంతేకాకుండా మీకు ఏవైతే అండర్ టేకింగ్ సంబంధించినటువంటి అచీవ్మెంట్స్ ఇన్ స్పోర్ట్స్ సంబంధించినటువంటి ఫామ్స్ అయితే ఉంటాయి వాటిని మీరు ఇక్కడ క్లిక్ చేసి డౌన్లోడ్ చేసుకోండి క్లిక్ here దగ్గర. సో వీటిని ఫిల్ ఫిల్ కూడా చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ క్లిక్ here దగ్గర క్లిక్ చేసి, సో సారీ ఇక్కడ మనకి కొంచెం డౌన్ అయింది ఇక్కడ. సో మనం ఎక్కడ ఉన్నామంటే ఇప్పుడు నెక్స్ట్ స్పోర్ట్స్ అచీవ్మెంట్స్లో. సో మీరు ఇక్కడ ఏం చేయాలంటే ఈడ ఫామ్స్ అనేది ఉన్నాయి కదా, సో ఈ ఫామ్స్ దగ్గర వచ్చేసి మీరు సో ఇది క్లిక్ here అనే దగ్గర క్లిక్ చేసి ఆ ఫామ్ అనేది మీరు డౌన్లోడ్ చేసుకోండి. ఆ ఫామ్స్ మీరు ఫిలప్ చేసుకొని మళ్ళీ ఇందులో మీరు అప్లోడ్ చేయాలన్నమాట. సో వాటిని ఆథరైజ్డ్గా మీరు ఎక్కడైతే సిగ్నేచర్ చేయించాలో ఆ సర్టిఫికేట్ ఫామ్స్ను కూడా సిగ్నేచర్ చేయించుకొని దీనిలో అప్లోడ్ చేయవలసి ఉంటుంది అనమాట ఆ ఫామ్స్ను కూడా. సో ఇక్కడ ఏదైతే ఇచ్చారో ఫామ్ వన్ అని ఇచ్చారో చూడండి, దీనిలో మీరు అప్లోడ్ చేయవలసి ఉంటుంది. నెక్స్ట్ స్క్రోల్ చేస్తే మనకి ఏముంటుందో చూద్దాము. సో ఇక్కడ ఏ డీటెయిల్స్ ఉన్నాయో చూడండి. ఇక్కడ మీకు అన్ని టిక్ బాక్స్ అయితే ఇచ్చింటారనమాట. సో మీది ఏదైతే అప్లై చేసి ఉంటారో ఆ అప్లై చేసిన ప్రతి దానికి ఇక్కడ ఒక టిక్ బాక్స్ అనేది వచ్చింటుంది. సో వీటిని నేను జూమ్ అవుట్ చేస్తున్నాను చూడండి. ఇక్కడ జూమ్ అవుట్ చేస్తే ప్రతిదీ సో జూమ్ ఇన్లో మీకు ఇక్కడ కనపడతా ఉంది. అంటే ఫస్ట్ మనం ఏం చేసినాం, ప్రొఫెషనల్ డీటెయిల్స్ అయితే ఇచ్చాం కదా. సో ఆ డీటెయిల్స్ సంబంధించినటువంటి ఒక మరి వెరిఫికేషన్ టిక్ బాక్స్ అనేది ఇస్తారనమాట, అంటే వెరిఫికేషన్ చేసుకోవడానికి. సో అదేవిధంగా ఇట్లా మనకి ఇక్కడ చూడండి బేసిక్ డీటెయిల్స్ ఇక్కడ ఇచ్చారు. అదేవిధంగా స్క్రోల్ చేస్తే సో ప్రతిదీ మనం అప్లై చేసి ఇప్పుడు ఫిల్ చేసినటువంటి ప్రతిదీ ఎస్ఎస్సి డీటెయిల్స్, ఇంటర్మీడియట్ డీటెయిల్స్ ఇవన్నీ వస్తాయి. వాటికి ఎదురుగా మీకు ఒక చెక్ బాక్స్ అనేది ఉంటుంది చూడండి, మీరు ఇక్కడ చూడొచ్చు. వాటికి ఎదురుగా ఒక చెక్ బాక్స్ అనేది ఉందన్నమాట. వాటి మీద మీరు క్లిక్ ఇవ్వాలి, ఎందుకంటే వెరిఫై చేసుకొని అది కరెక్టా కాదా అనేది వెరిఫికేషన్ చేసుకుంటుంది అనమాట. సో వెరిఫై అండ్ కరెక్ట్ అని చెప్పేసి మనకు వెరిఫై వెరిఫికేషన్ చేసుకోవడం కోసం అనమాట. సో మనం కిందికి స్క్రోల్ చేస్తే ఆ విధంగా టిక్ బాక్స్ అయితే ప్రతిదీ మీరు ఇక్కడ అన్నిటికీ ఇచ్చేసేయండి, టిక్ బాక్స్ ప్రతి దానికి ఇచ్చేసేయండి. సో ఇచ్చేసిన తర్వాత మరి కిందికి స్క్రోల్ చేస్తే ఇక్కడ మీకు ఏముంటుందంటే మరి సేవ్ అండ్ కంటిన్యూ అనే ఆప్షన్, కంటిన్యూ సో కన్ఫామ్ అని ఉంది. So sorry confirm and save అని ఉంది. సో దీని మీద క్లిక్ చేసేసేయండి. క్లిక్ చేసిన తర్వాత సో మనకి ఇంకేమొస్తుంది అనేది కొంచెం స్క్రోల్ చేస్తే మీకు తెలుస్తుంది. సో ఇక్కడ ఉన్నటువంటి స్టెప్పుల్లో స్పోర్ట్స్కి సంబంధించిన డీటెయిల్స్ అయితే మీకు ఇచ్చాము. సో నెక్స్ట్ స్టెప్ ఏంటంటే పోస్ట్కి సంబంధించినటువంటి డీటెయిల్స్ అయితే ఇక్కడ ఉన్నాయి. సో ఈ కాలంలో మనము సో పోస్ట్కి సంబంధించిన డీటెయిల్స్ ఉన్నాయి. ఇక్కడ చూడండి పోస్ట్ డీటెయిల్స్. సో ఇక్కడ వచ్చేసి ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్ అని చెప్పేసి ఉంది, తర్వాత ఎస్జిటి అని ఉంది. సో వీటిలో మీకు ఆప్షన్స్ అనేటివి ఇక్కడ దానికి ఎదురుగా మీరు క్లిక్ చూసినట్లయితే సో ఇక్కడ వ్యూ మోర్ అని ఉంది. ఆ వ్యూ మోర్ క్లిక్ చేస్తే కూడా మీకు పోస్ట్ వేకెన్సీస్ కూడా కింద చూపిస్తాయి, అది మీకు చూపిస్తాను. సో ఇక్కడ మీరు జోన్ అనేది డిస్టిక్ are zone అనేది సెలెక్ట్ చేసుకోవాలి. సో నెంబర్ ఆఫ్ వేకెన్సీస్ అనేది కూడా ఇక్కడ మీకు చూపిస్తుంది. సో ఫీ పేమెంట్ కూడా మీకు మీకు ఇక్కడ చూపిస్తుంది అనమాట. సో ఫీ పేమెంట్ అనేది కూడా దానికి సపరేటే, సో రిటర్న్ ఎగ్జామ్ కూడా సపరేటే ఉంటుంది. స్పోర్ట్స్ కోటా కింద మీరు సపరేట్గానే మీరు ఫీజు పేమెంట్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది అనమాట. మరి ఇక్కడ చూడవచ్చు మీకు ఒక్కదానికి సంబంధించి ఒక సబ్జెక్ట్ సంబంధించి సెవెన్ ఫిఫ్టీ అయితే ఉంటుంది. సో మీరు ఇక్కడ టూ సబ్జెక్ట్కి టిక్ మార్క్ ఇచ్చారు కాబట్టి ఇక్కడ మీకు ఫిఫ్టీన్ హండ్రెడ్ అయితే చూపిస్తుంది అనమాట అమౌంట్. సో ఇక్కడ చూస్తే మీకు పోస్ట్ మేనేజ్మెంట్ మీకు ప్రిఫరెన్స్ అనేది ఇవ్వాలన్నమాట. అది up and down arrows use చేసుకొని మనము మరి ఏదైతే ఫస్ట్ ప్రియారిటీ సెకండ్ ప్రియారిటీ ఉంటుంది అని చెప్పేసి మనం ఏదైతే స్కూల్ అసిస్టెంట్ ఫిజికల్ ఎడ్యుకేషన్కి ఏ విధంగా అప్లై చేసామో అదే విధంగా ఉంటుందన్నమాట. సో ఇక్కడ కిందికి స్క్రోల్ చేస్తే మరి ఏ విధంగా ఉందనేది చూద్దాము. సో ఇక్కడ చూడండి, నేను చెప్పాను కదా మీకు టిక్ చేసిన తర్వాత వ్యూ మోర్ మీద మీరు క్లిక్ చేస్తే ఏ విధంగా ఉంటుందంటే కిందికి స్క్రోల్ చేద్దాము. సో ఇక్కడ మీకు జనరేట్ ఓటీపీ మీద క్లిక్ చేయాలి. సో మనం కిందికి స్క్రోల్ చేస్తే ఈ విధంగా వస్తుందన్నమాట. అంటే ఇక్కడ వ్యూ మోర్ మీద నేను చెప్పాను కదా, ఇక్కడ దానికి ఎదురుగున్న వ్యూ మోర్ మీద క్లిక్ చేస్తే మీకు ఇక్కడ మీకు డిస్టిక్ వైజ్గా వేకెన్సీస్ అనేది ఇక్కడ చూపిస్తుంది. అదే ఇక్కడ చూడండి, number of vacancies, district name, serial number అనేది క్లియర్గా ఉంది. సో ఇక్కడ వ్యూ మోర్ మీద మీరు క్లిక్ చేస్తే ఆ పోస్ట్కి సంబంధించి మీకు అన్ని చూపిస్తుంది. ఒకసారి చెక్ చేసుకోండి. సో దీన్ని చెక్ చేసుకున్న తర్వాత మీరు క్లోజ్ చేయొచ్చు ఆ విండోని, స్మాల్ విండోని. సో తర్వాత వచ్చేసి పోస్ట్ డీటెయిల్స్ అనేటివి అడుగుతుందన్నమాట. అంటే పోస్టుకు సంబంధించినటువంటి ప్రిఫరెన్స్, అంటే ఫస్ట్ ఏ పోస్ట్ ఉండాలి, సెకండ్ ఏ పోస్ట్ ఉండాలి, థర్డ్ ఏ పోస్ట్ ఉండాలి, ప్రిఫరెన్స్ అనేది అడుగుతుంది అనమాట. ఇక్కడ మేనేజ్మెంట్కి సంబంధించిన ప్రిఫరెన్స్ అనమాట. మీరు చూడవచ్చు ఇక్కడ ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్కి సంబంధించి మీరు ఏపీడబ్ల్యూఆర్ఎస్ గురుకులాకు సంబంధించినటువంటి జోన్ త్రీది ఉంది ఇక్కడ. సో నెక్స్ట్ ఇక్కడ మీరు అప్ అండ్ డౌన్ యారోస్ ఉంటే మీరు యూజ్ చేసుకొని అప్ అండ్ డౌన్ మరి ముందు మన కిందిది పైకి రావాలన్నా పైది కిందికి వెళ్ళాలన్నా మీరు up and down arrows use చేసుకొని మీరు మరి చూజ్ చేసుకోవచ్చు. అంటే ఫస్ట్ సెకండ్ థర్డ్ అనేది ప్రియారిటీ ఇవ్వాలన్నమాట. అదేవిధంగా ఇక్కడ ఎస్జిటికి సంబంధించి గవర్నమెంట్ అండ్ లోకల్ బాడీకి సంబంధించినటువంటి కృష్ణా డిస్టిక్ ఉంది. తర్వాత కృష్ణా డిస్టిక్కి సంబంధించినటువంటి ఆప్షన్ అనమాట ఇది. సో ఇక్కడ వచ్చేసి మున్సిపల్ కార్పొరేషన్, తర్వాత మున్సిపల్ కార్పొరేషన్లో కృష్ణా డిస్టిక్కి సంబంధించినటువంటి, సో ఇది మున్సిపల్ది మున్సిపల్ కార్పొరేషన్, ఈ విధంగా ఉంటాయన్నమాట. సో మీకు ఇక్కడ ఎదురుగా అప్ అండ్ డౌన్ యారోస్ కింద విండోలో చూపిస్తుంది. ఒకసారి స్క్రోల్ చేస్తే మీకు కనబడుతుంది. సో మీరు ఇక్కడ చూడొచ్చు. సో ఈ విండోలో ఈ up and down arrows use చేసుకొని మీకు ఏ పోస్ట్ ఫస్ట్ ఉండాలి, ఏ పోస్ట్ సెకండ్ ఉండాలి అనేది మీకు ఇది ఇది మాత్రమే మీరు ప్రామాణికంగా తీసుకోవద్దండి. సో మీరు ఏ డిస్టిక్ అయితే సెలెక్ట్ చేసుకుంటారో ఆ డిస్టిక్ సంబంధించిన డీటెయిల్స్ అక్కడ వస్తాయి. సో మరి కిందికి స్క్రోల్ చేస్తే ఇక్కడ జనరేట్ ఓటీపీ మీద క్లిక్ చేసినట్లయితే, సో సారీ ఇక్కడ మనకు నెక్స్ట్ స్టెప్ ఏ విధంగా వస్తుందంటే డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయడం అనేది ఆప్షన్ వస్తుందన్నమాట. సో ఇక్కడ వచ్చేసి డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయడం అనేది మీకు ఆప్షన్ వస్తుంది. సో ఆ ఆప్షన్ అనేది మీరు యూజ్ చేసుకోవాలి. సో ఇక్కడ క్లిక్ చేసినట్లయితే ఏ ఏ డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయాలనేది కింద ఉందన్నమాట. స్క్రోల్ చేస్తే మీరు చూడండి. సో ఇక్కడ మీకు చూజ్ చేసుకోవడానికి ఆప్షన్స్ ఉన్నాయి చూడండి. సో ఏ ఏ డాక్యుమెంట్స్ ఇక్కడ మనం అప్లోడ్ చేయాలనేది మనకి ఇక్కడ క్లియర్గా ఇచ్చారు. సో మీ యొక్క డాక్యుమెంట్ అనేది మీకు జేపీజీ, జేపీఈజీ, పీడిఎఫ్ ఏ విధంగా ఉన్నా పర్వాలేదు. సో అక్కడ యాక్సెప్ట్ అయితే చేస్తుంది. సో అప్లోడ్ డాక్యుమెంట్స్ అనేది ఇక్కడ ఉంది, క్లియర్గా మీరు చూడవచ్చు. సో ఈ డాక్యుమెంట్స్ ఏవేవి అనేది కూడా మీరు ఇక్కడ చూడండి. సో కిందికి స్క్రోల్ చేస్తే ఇక్కడ ఇక్కడ క్యాస్ట్కి సంబంధించిన డీటెయిల్స్ కూడా ఇవ్వాలి. తర్వాత మీరు సబ్ క్యాస్ట్, తర్వాత అప్లికేషన్ నేము, ఇక్కడ మీరు అన్ని డీటెయిల్స్ అయితే ఇవ్వండి, డిస్టిక్, మండలం అవన్నీ ఇవ్వండి. తర్వాత ఇక్కడ ఇవి పోస్టుకు సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ అనేది అప్లోడ్ చేయండి. సో ఇక్కడ వచ్చేసి మీరు చూస్తే నెక్స్ట్ స్టెప్లో స్కూల్ డీటెయిల్స్ అనేవి ఉన్నాయి చూడండి. స్కూలింగ్ డీటెయిల్స్ అనేది ఇక్కడ క్యాస్ట్కు సంబంధించి సారీ క్లాస్కు సంబంధించినటువంటి స్టడీ సబ్జెక్ట్ ఉంటాయి. From class fourth to tenth class సంబంధించినటువంటి డీటెయిల్స్ ఉన్నాయి. ఇవి కూడా ఇక్కడ అప్లోడ్ చేసేసేయండి. సో నెక్స్ట్ స్క్రోల్ చేస్తే మీకు ప్రింట్ ఆప్షన్ అనమాట. అంటే ఫైనల్గా వచ్చేసి మీ డాక్యుమెంట్స్ అప్లోడ్ చేసినాక అన్ని ప్రతిదీ మనము ఎవిడెన్స్ కోసం కంపల్సరీ ప్రింట్ అనే ఆప్షన్ యూజ్ చేసుకొని సో మీ ఫామ్ అంతా మీరు ప్రింట్ తీసుకోవాలి. సో ఇది కంపల్సరీ చేయండి, అంతా ప్రింట్ తీసుకొని మీ దగ్గర అప్లికేషన్ ఫామ్ అనేది ఒక కాపీ అనేది మీ దగ్గర ఉంచుకోవాలి. సో మేము అప్లై చేయలేదు అంటే కూడా మీరు ఫర్దర్గా ఇది ఎవిడెన్స్గా చెప్పడానికి ఉంటుందన్నమాట. తర్వాత ఇది వెళ్ళిపోయిన తర్వాత మరి ప్రింట్ తీసుకోవడానికి ఇబ్బంది పడద్దండి. సో మళ్ళీ మీరు లాగిన్ అయ్యి కూడా తీసుకోవాల్సినటువంటి అవసరం అయితే వస్తుంది. సో ఇది ఫ్రెండ్స్ మీకు పూర్తిగా అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కూడా తప్పకుండా నాకు కింద కామెంట్ సెక్షన్లో పెట్టండి. సో వాటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను. ఈ విధంగా మీరు యూజర్ మాన్యువల్ ద్వారా ముందు ఏ ఏ మీ దగ్గర ఉండాలో అది చూసుకోండి. ఇంకోటి ఏంటంటే మీరు అచీవ్మెంట్స్ అయితే ఏవైతే మీ దగ్గర సేమ్ మరి మేనేజ్మెంట్లో అచీవ్మెంట్స్ టూ టూ అచీవ్మెంట్స్ ఉన్నాయనుకోండి, సో ఒక అచీవ్మెంట్సే తీసుకోండి. లేదంటే మీ దగ్గర మల్టిపుల్ అచీవ్మెంట్స్ ఉన్నాయనుకోండి, దాంట్లో ఏదైతే హైయెస్ట్ అచీవ్మెంట్ ఉందో, సో ఏదైతే ఎక్కువ ఏదైతే హైయెస్ట్ అచీవ్మెంట్ ఉందో ఆ అచీవ్మెంట్ని అయితే మీరు తీసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాను. ఇది పూర్తిగా అయితే మీకు మరి డిఎస్సికి సంబంధించినటువంటి ఆన్లైన్లో ఏ విధంగా అప్లై చేయాలో ప్రతిదీ మీకు క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేశాను. సో ఇంకా ఇన్ఫర్మేషన్ మీకు ఏమైనా కావాలనుకుంటే సో కామెంట్ సెక్షన్లో పెట్టండి, వాటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను. Thanks for watching. జై జవాన్, జై కిసాన్.